వాళ్ళ భూములు అన్యాక్రాంతమైన విషయం గురించి మాత్రమే వేలాది కాదు లక్షలాది అప్లికేషన్లు వస్తున్నాయి.
రామారావు గారు
దాని గురించి మాట్లాడండి.
రామారావు గారు
వీళ్ళు
నిన్న చూసాం
రామారావు గారు, ఇప్పుడు
చెప్పండి చెప్పండి సార్,
పెద్దిరెడ్డి రామచంద్రరావు గారి
రాము గారు, రాము గారు, ఏమండి రాము గారు, రాము గారు,
మంత్రులు ఈరోజు మంత్రులు ఇప్పుడు సూర్యనారాయణ గారు చాలా క్లారిటీగా చెప్తున్నాడు, మీరు గతంలో చేసినవే అవన్నీ పరిష్కరించండి, సూపర్ 6 ఏం అడగట్లేదు అని అంటున్నారు. మరి మంత్రులు గ్రామీణ స్థాయికి వెళ్ళలేరు అనేది
సూపర్ 6 అడగట్లేదు ఏంటలా?
సార్ సూపర్ 6
వచ్చే అర్జీల్లో 90% అర్జీలు భూతగాథ అర్జీలే వస్తున్నాయి.
పట్టించుకోరు అంటున్నారు.
90% అర్జీలు భూతగాథ
మీ
ఇక్కడ ఒక
అర్జీలే వస్తున్నాయి.
అక్రమాల కోసమే పార్టీల
అంశం అండి, ఇక్కడ ఒక అంశం
రాము గారు,
దగ్గరికి వస్తున్నారంట, మీరేమంటారు?
అర్థం చేసుకోవాలి.
రాము గారు, రాము గారు,
ఇక్కడ ఒక అంశం అర్థం చేసుకోవాలి.
చందు ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తాను.
ఇక్కడ భూ తగాదాలు వస్తున్నాయని సూర్యనారాయణ గారు మాట్లాడుతున్నారు. ఏదైతే నీతి ఆయోగ్ ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఆంధ్రప్రదేశ్లో రద్దు చేశామని వీళ్ళు ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వద్దని చెప్పి ఏ రైతు కోరలేదు. లోకేష్ ఆధ్వర్యంలో నా ఏదైతే లీగల్ సెల్ ఆధ్వర్యంలో జరిగింది, దాన్ని వ్యతిరేకించారు. ఎందుకు? దాదాపుగా 60% కేసులు భూ సమస్యల మీద ఉంటాయి తగాదాలు కోర్టుల్లో. అందుకు అడ్వకేట్స్కి పని ఉండదు ఏమన్నటువంటి అపోహ భ్రమతోటి వాళ్ళు ఉద్యమం చేశారు తప్పితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి. మీరు మరలా ఈ రోజు అన్ని భూ కేసులు వస్తున్నాయి అన్నారు. అసలు ట్రాన్స్పరెన్సీగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి సంస్కరణలు తీసుకొస్తే దాన్ని అడ్డుకొని ఏదైతే రీసర్వేని కూడా విమర్శించారు వీళ్ళు. ఈ రోజు మరలా అదే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి రీసర్వేని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళు చెప్పేదానికి చేసేదానికి పొంతనుండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అన్ని స్కీముల్ని మళ్ళీ ఉదహరించి పేరు మార్చి ఎందుకు హామీలు ఇచ్చారండి? జగన్మోహన్ రెడ్డి గారి దారిలో నడవకుండా వేరే దారి నడిచేదానికి వీళ్ళకి స్కోపే లేదండి. అట్లాగే ఇంకొకటి చెప్తున్నా, ఏం చెప్తున్నారు సూర్యనారాయణ గారు, ఏది చంద్రబాబు కానీ pawan kalyan గారి మీద నమ్మకం ఉంది. అసలు చంద్రబాబు గారికి క్రెడిబిలిటీ లేకనే pawan kalyan గారిని సబ్స్టిట్యూట్ గా పెట్టుకున్నారు. నేను ఇచ్చినటువంటి హామీలన్నిటికీ కూడా pawan kalyan గారు జవాబుదారీగా ఉంటారని ఆయన pawan kalyan గారు చెప్పించారు. ఇది అందరూ తెలిసినటువంటి అంశమే. ఇంకొక అంశం అండి, ఎప్పుడైనా సరే 4 రోజుల తర్వాత అయినా చంద్రబాబు నాయుడు చేస్తారనే దానికి ఒకే ఒక ఉదాహరణ. ఏదైతే 2014 ఎన్నికలకు ముందు రైతు రుణమాఫీ అనేది తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు అంశాన్ని, దాన్ని 1.5 లక్షలు కుదించి 5 దఫాలు కానీ ఆ కుటుంబరావు గారు ఆ కమిటీలు వేసి తర్వాత రైతు సాధికార సంస్థ అని చెప్పి దాంట్లో నిధులు వేసామని చెప్పారు. 3 దఫాలు ఇచ్చారు కాదంట్లా, మిగతా 2 దఫాలు ఎగ్గొట్టారు. ఇప్పటి వరకు దాన్ని పూసే లేదు. దాన్ని ఏమైనా సూర్యనారాయణ గారు ఇప్పిస్తారని చెప్పమనండి. చంద్రబాబు నాయుడు గారు మాట తప్పరు కదా. 2 దఫాలు ఎగ్గొట్టిన మాట వాస్తవమే కదా. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి సహాయం ఇచ్చే దాంట్లో మేము మెరుగ్గా ఇస్తామని చెప్పి పెంచి ఎక్కువ ఇస్తామని చెప్పి ఈ రోజు ఒక్క రూపాయి ఇవ్వలేదు. అట్లాగే అమ్మఒడి పథకాన్ని ప్రతి ఒక్కరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అప్లై చేస్తామని చెప్పి దాన్ని అమలు చేయాలి. వీళ్ళు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ కూడా చాలా మేర అంశాలు తీసుకొచ్చారు. ప్రైవేట్ పాఠశాలల వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి, రకరకాల లాజిక్లు తెచ్చి చివరికి ఆ పథకాన్ని ఎత్తేసారు. ఇట్లా అన్ని పథకాలకు పంగనామాలు పెట్టి గ్యాస్ కూడా ఉచిత గ్యాస్ అని ప్రగల్భాలు పలికారు.
దానికి ఎంత 1.5 కోట్ల మందికి దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అవసరం అయితే దాన్ని 3 సిలిండర్లు చొప్పున ప్రతి సంవత్సరానికి దాన్ని మొత్తం బడ్జెట్లో ఎంత పెట్టారండి వీళ్ళు? 650 కోట్ల రూపాయలతోటి దిగదూర్చారు. అసలు బడ్జెట్లో కేటాయింపులే లేకుండా వీళ్ళు హామీలు ఎలా అమలు చేస్తారనేది వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి.
చందు ఒక నిమిషం సార్, చందు గారిని అడుగుదాం.
ఈ రకంగా
చెప్పండి.
చందు, ఇప్పుడు